Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
నమస్కారం, welcome to iDream. నేను మీ ఝాన్సీ. అయితే ప్రస్తుతం మనతో ప్రముఖ వాస్తు జ్యోతిష నిపుణులు, గాయత్రి అమ్మవారి ఉపాసకులు, బ్రహ్మశ్రీ దైవజ్ఞ వీరాపురం సుబ్రహ్మణ్య శాస్త్రి గారు ఉన్నారు. ఈరోజు కొన్ని మంచి విషయాలు ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, అయితే ఇంతకు ముందు మన పెద్దలు పొలంలో పనిచేసేటప్పుడు కానీ అప్పుడు ఏదైనా సర్పాన్ని చంపడం వల్ల సర్పదోషాలు కానీ శాపాలు కానీ కలుగుతాయి అంటారు.
అవును. అవును. హ్మ్. అవును.
ఇప్పటికీ కూడా చాలా మంది మ్యారేజ్ విషయం లేట్ అవుతున్నా, ఒకవేళ పిల్లలు పుట్టకుండా ఉన్న వాళ్ళు సర్పదోషాలను ఎదుర్కొంటున్నారని చాలా మంది చెప్తూ ఉంటారు.
అవును. అవును.
మరి అసలు ఈ సర్పదోషాలు కానీ సర్పశాపాలు కానీ మనకి ఎందుకు వస్తాయి? ఒకవేళ మనకి ఆ శాపం ఉన్నట్టయితే మనం బయట ఎలా పడవచ్చు? ఏదైనా నియమాలు కానీ పూజలు కానీ చేసుకొని ఎలా బయటికి రావచ్చు?
చాలా మంచి విషయమే. ఎందుకంటే సర్పము అన్నది కాలము. ఏమిటి?
కాలము.
కాలము జరుగుతున్నది. ఇక్కడ సర్పంలో మనకు సర్పశాపము, సర్పదోషము, కాలసర్పదోషము, లేదా అనంతనాగ దోషము, సవ్యకాల సర్పదోషము, అపసవ్యకాల సర్పదోషము, అనంత కాల సర్పదోషము, చాలా ఎన్నో ఉన్నాయి.
అమ్మో, ఇన్ని రకాలు ఉన్నాయా గురుగారు?
మహాపద్మ కాల సర్పదోషము, ఇలా చెప్పుకుంటూ పోతుంటే చాలా ఉంటాయి. అయితే వీటి అన్నిట్లేకల్లా అతి భయంకరమైనది ఏమిటి అంటే సర్పశాపము.
శాపం.
సర్ప శాపము అనేది ఏంటంటే పితృశాపము, మాతృశాపము అనేది అన్నీ కూడా ఇవన్నీ కలిపితే ఈ సర్పశాపం. అయితే పితృశాపము అనేది ఎందుకు వస్తుంది అనే విషయానికి వస్తే, మనము ఈ జన్మలోనే అనుకుందాం, మన తల్లిదండ్రులని మనము చూడకపోగా మనం వాళ్ళని కొట్టడము, తిట్టడము, దూషించడము, ఎక్కువగా వాళ్ళను తన్నడము చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. కొట్టడం, తిట్టడము, ఏడిపించడము, పీడించడము, వాళ్ళని ప్రతిరోజు బాధించడము, బాధ పెడుతూ ఉండడము, అది చెప్పలేనివి.
బాధ పెడుతూ ఉండడం.
ఇవన్నీ చెప్పడానికి మన ఎపిసోడ్లు సరిపోవు కాబట్టి షార్ట్ కట్లోనే వాళ్ళని బాధించడం, ఏదో ఒక రూపంలో బాధించడం, వాళ్ళని తిట్టడం, వాళ్ళని దూషించడం, వాళ్ళ పైన ఉమ్ము అంటే ఎంగిలి ఊయడము, లేదంటే వాళ్ళని కొట్టడము, వాళ్ళ కాళ్ళతో తన్నడము, చిత్రహింసలు పెట్టడం.
ఓకే.
మనం వాళ్ళకు పెట్టకపోగా వాళ్ళను అన్ని విధాలా మనకు జన్మనిచ్చినటువంటి తల్లి తండ్రి అనేది మనకు ప్రత్యక్ష దేవతలు,
దైవంతో సమానం అంటారు. అవును.
దైవ సమానం కాదు, సాక్షాత్తు ప్రత్యక్ష దైవాలు మనకు. ఎందుకంటే దేవుణ్ణి మనం చూడడం లేదు. మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రి మనకు దేవతలు అంటే అమ్మవారు, అయ్యవారు ఇద్దరు.
అయ్యవారు. హ్మ్.
ఇక్కడే ప్రత్యేకంగా ప్రత్యక్షమైనటువంటి మనకు జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులు, వాళ్ళ రుణం తీర్చుకోవాలి.
హ్మ్. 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 హ్మ్.
మనం రుణం తీర్చుకోకపోగా వాళ్ళను చిత్రహింసలకి గురి చేస్తున్న వాళ్ళు అధికంగా ఉన్నారు ఇప్పుడు.
హ్మ్. హ్మ్.
మనము వాళ్లకు పెట్టలేకపోయినా కానీ వాళ్ళను నిందించడము, దూషించడము ఎప్పుడైతే చేస్తామో అప్పుడే వాళ్ళు ఎంత బాధపడతారో అంత నెగటివ్ మనలో ఏర్పడుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్నే పితృశాపము, మాతృశాపము.
హ్మ్.
దేన్ని కూడా పరిగణలేకి, సర్పశాపానికి కూడా పరిగణలేకి వస్తుంది.
హ్మ్.
మనం సర్పాన్ని చంపితేనే సర్పశాపం వస్తుందా అన్నది కూడా కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తల్లిని తండ్రిని ఎప్పుడైతే మనం బాధ పెడతామో అప్పుడు సర్పం అనేది మనల్ని బాధిస్తుంది.
బాధ పెట్టిన. హ్మ్. హ్మ్.
సర్పం అనేది కాలం అన్నాను కదా, కాలమే మనకు గుణపాఠం నేర్పిస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ గుణపాఠమే ఇవన్నీ కూడా.
హ్మ్.
అయితే ఇదే కాకుండా సర్పశాపంలో కూడా భాగము అనేది ఏమిటి అంటే, మనము ఒక జంట నాగులు, జంట నాగులు అంటే
హ్మ్. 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 హ్మ్.
మనం పాములు కలుసుకుంటూ ఉంటాయి సెక్సువల్గా సంగమం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ కలుసుకునేటప్పుడు ఆ రెండు పాములు వాటిని మనము చంపడం.
హ్మ్. హ్మ్.
చాలామంది, కొంతమంది ఏం చేస్తారంటే భయపడిపోయి చంపేస్తారు.
హ్మ్.
ఎందుకంటే ఇది విషపూరితమైంది కదా, పాము కదా, ఎవరికన్నా కరుస్తుందేమో అని చెప్పేసి చంపేస్తారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అది అత్యంత భయంకరమైనటువంటి సర్పశాపం.
పాపం. హ్మ్.
అనగా ఏంటంటే 7 జన్మల వరకు వెంటాడుతూనే ఉంటుంది.
అమ్మో! హ్మ్.
7 జన్మల వరకు వెంటాడుతూనే ఉంటుంది.
వెంటాడుతూనే ఉంటుంది. హ్మ్.
ఒక్కసారి చేసిన తప్పుకి వాళ్లకు ఎన్ని జన్మలు అవుతే, మన మనిషిగానే పుట్టాడని కాదు, ఏ జన్మలో పుట్టిన, అంటే ఏ జన్మగా జన్మించినా కూడా ఆ సర్పశాపం అనేది వెంటాడుతూనే ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
తల్లిదండ్రిని ఎలా మనం బాధించామో, ఇలా సర్పం ఎలా మనం చంపితే మనం సర్పం 7 జన్మల వరకు వెంటాడుతుందో, తల్లిదండ్రులు కూడా బాధిస్తే అంతే 7 జన్మల వరకు వెంటాడుతుంటుంది.
హ్మ్. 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 హ్మ్.
అనగా ఏంటంటే ఆ నెగిటివ్ అనేది మనల్ని ప్రతి జన్మలోనూ వెంటాడుతూనే ఉంటుంది.
హ్మ్.
మై నీడలాగా మనల్ని వెంటాడుతూనే ఉంటుంది.
హ్మ్.
అయితే దీనివల్ల జరిగే నష్టాలు ఏమిటి, లాభాలు ఏమిటి అనంటే లాభాలు ఏముండవు, అన్ని నష్టాలే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు నష్టాలంటే ఒక మాటలో చెప్పాలంటే మన పుట్టుకే లోపంతో పుట్టడం.
హ్మ్.
అంటే మళ్ళీ జన్మలో, మళ్ళీ జన్మలో అంటే మరి ఈ జన్మలో మనము తల్లిదండ్రులు కానీ లేదా సర్పాలను చంపాం కదా, దాని ప్రతిఫలం వెంటనే ఉంటుందా అంటే వెంటనే ఉండొచ్చు, లేకపోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ మరో జన్మలో మాత్రం ప్రారంభమవుతుంది.
హ్మ్. హ్మ్.
అయితే ఈ జన్మలో ప్రస్తుతం ఏమిటి మనం ఇప్పుడు చేసాము అంటే వెంటనే జరిగే అవకాశం కూడా ఉన్నాయి. దాని ప్రభావం ఏంటంటే మనకు ఆరోగ్యపరమైనటువంటి నష్టాలు జరగడం, ఆరోగ్యపరమైన నష్టాలంటే అంటే చర్మ వ్యాధులు అధికంగా, ఇవే కాకుండా నరాల బలహీనతలు, లేదంటే హార్ట్ స్ట్రోకులు అని చెప్పి, బ్రెయిన్ స్ట్రోక్ అని చెప్పేసి ఇటువంటి అనారోగ్య సమస్యలు అధికంగా రావడం.
ఓకే. హ్మ్. హ్మ్. నష్టాలు. హ్మ్. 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 హ్మ్.
తర్వాత ఆర్థిక పరంగా మనము ఎంత కష్టపడినా కూడా మనం చేసిన దానికి ప్రతిఫలం రాకపోగా చేసిన దాంట్లోనే మనము నష్టపోవడం.
హ్మ్. ప్రతిఫలం లేకపోవడం. హ్మ్. హ్మ్.
అవే కాకుండా చేసిన దానికి మనం కష్టపడిన దానికి ప్రతిఫలంగా ఇంకా మనం చేయరాని పని తప్పులు అని మన పైన నిందలు వేసి మనల్ని జైలుకు పంపించేటువంటి శిక్షలు అనుభవించేటువంటి సమస్యలు ఎదురు కావడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మనం చేయరాని తప్పుకి కూడా శిక్ష అనుభవించడం.
హ్మ్.
అంటే ఉన్న ఫలాన వచ్చి పడుతుంటాయి ఇంకా ఇవన్నీ అనేకమైనటువంటి నష్టాలు.
హ్మ్. హ్మ్.
ఈ విధంగా రెండోది, మనకి ఇంట్లో భార్య కూడా జీవిత భాగస్వామి అయినటువంటి భార్య కూడా మన పైన ఆపోజిట్ ఎదురు తిరగడం,
హ్మ్. హ్మ్. సఖ్యత ఉండకపోవడం ఇద్దరి మధ్య.
సఖ్యత సంగమంలో సఖ్యత లేకపోవడం, ఆమె వచ్చేసి మనకు జీవిత భాగస్వామి మనకు అన్నీ తానే ఉండాల్సింది పోనిచ్చి మనకు ఆమె రివర్స్లో ఆపోజిట్లో తయారవుతుంది.
హ్మ్. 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 హ్మ్.
చెప్పిన మాట వినకపోవడం, మనల్ని నిందించడం, లెక్క లేకుండా తీసివేయడం, మాట్లాడడం, అనేక రకాలైనటువంటి ఇంకా కుటుంబంలో సమస్యలు ఎదుర్కోవడం, పిల్లలకి తరచూ బాగా ఉండకపోవడం, లేదా మనకు పుట్టబోయే పిల్లలు అవయవ లోపాలతో పుట్టడం.
హ్మ్. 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 మాట్లాడడం. హ్మ్. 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 హ్మ్.
అవయవ లోపాలంటే కన్ను లేకనో, కాలు లేకనో, లేదంటే పుట్టారనుకున్నాం వాళ్ళకు బ్రెయిన్ మెచ్యూరిటీ లేకపోవడం, అంటే మెదడు అనేది డెవలప్మెంట్ లేకపోవడం, మొత్తం మీద ఏదో ఒక లోపాలతో సంతానం జన్మించడం, లేదు తరచూ గర్భవతి కావడం, మళ్ళీ అబార్షన్ కావడం, గర్భస్రావం, నెల 2 నెలలు 3 నెలల్లోనే గర్భస్రావం జరిగిపోవడం, లేదంటే పిల్లలు పుట్టిన తర్వాత మళ్ళీ చనిపోవడం.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. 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 ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ సర్పశాప ప్రభావం, పితృశాపం, మాతృశాపం, సర్పశాప ప్రభావం వల్ల పుట్టిన పిల్లలు చనిపోవడం, ఇలాంటివి అనేకమైనటువంటి నష్టాలు అధికంగా జరుగుతూ ఉంటాయి.
హ్మ్. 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 జరుగుతూ ఉంటాయి. హ్మ్.
వీటి అన్నిటిని కూడా ఒకటి కాదు చెప్పుకుంటూ పోతుంటే చాలా ఉంటాయి.
హ్మ్.
తర్వాత మనకు కూడా మతి స్థిమితం కోల్పోవడం, ఎంతటి తెలివైన వాడైనా సరే మర్చిపోవడం,
హ్మ్. హ్మ్. హ్మ్.
మనము మన కష్టాన్ని నష్టాన్ని మనమే కొనుక్కొచ్చుకోవడం, దారిని పోయే దరిద్రాన్ని మనమే వెంట తెచ్చుకోవడం అని రకరకాలుగా, ఒక విధంగా కాదు అనేక విధాలుగా శారీరకంగా, మానసికంగా, మన వంశ పరంగాను అనేక విధాల నష్టాన్ని మనమంతట మనమే కలగ చేసుకోవడం.
హ్మ్. తెచ్చుకుంటామంటారా? హ్మ్. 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 హ్మ్.
ఇవన్నీ చేసే లోపాలను బట్టి ఈ సర్పశాపం వల్లనే చాలా దారుణంగా కుటుంబం అభివృద్ధి చెందకపోవడం, అనేక విధాలు కూడా నష్టం కలుగుతుంటుంది.
హ్మ్. కలుగుతూ ఉంటుంది.
దానికి సంబంధించి మనము ఇంత పెద్ద సమస్యకి
హ్మ్. హ్మ్. హ్మ్.
పెద్దగా మనం పరిష్కారం చేసుకోవాలి, చిన్న చిన్న పరిష్కారాలతో కాదు. దానికి ఏంటంటే హోమం జరిపించడం. ఏమిటి?
హోమాలు జరిపించడం.
హోమాలు జరిపించడం. సర్పశాపానికి సంబంధించినటువంటి హోమాలు జరిపించుకున్నట్టయితే కొంతవరకు మార్పులు చేర్పులు జరిగే అవకాశం ఉంటుంది. ఆ చేసిన పూజా ఫలం వల్ల మన మన ఒక ఆర్థిక పరంగా అభివృద్ధి చెందడం, మనం చేసే పనులన్నీ చక్కగా కలిసి రావడం, మనకు పుట్టబోయేటువంటి సంతానం కూడా మంచి ఆరోగ్యవంతులుగాను, ఆయుష్వంతులుగాను, మంచి మెచ్యూరిటీ కలిగినటువంటి అభివృద్ధి సంతానం కలగడము, మన వంశానికి కీర్తి ప్రతిష్టలు, పేరు ప్రఖ్యాతులు సంపాదించుకొచ్చేటువంటి మంచి సంతాన వృద్ధి కలగడము, మనం ఆర్థిక పరంగా కూడా అభివృద్ధి చెందడము, భార్యాభర్తల మధ్య మంచి సంబంధము, మంచి సఖ్యత, మంచి యొక్క అనుబంధము, ఒకరి పట్ల ఒకరికి ప్రేమ అభిమానాలు మెండుగా కలిసి ఒక ఆనందమైనటువంటి సంసార జీవితం అనేది
సంతానం కలగడం. సఖ్యత. కలగడం. కలుగుతుంది.
కలుగుతుంది, సాగుతుంది. చక్కగా అన్ని రంగాలలో కూడా అభివృద్ధి చెందుతారు ఇలా చేయడం వల్ల. మనం ఇలా చేయకుండా మనం రోజు నిత్యం గుడికి తిరగడం అది కొంతవరకు ఉపశమనం. పూర్తిగా మనకు అన్ని విధాలా కలిసి రావాలంటే హోమాలే,
హోమం జరిపించుకుంటే మంచిది.
మన జీవితానికి సంబంధించి సరిపడా యోగం కలగాలంటే సర్పహోమం చేయడమే శ్రేయస్కరం. అన్ని విధాలా చక్కగా కలిసి వస్తుంది.
చాలా మంచి విషయాలు తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలు.
సర్వే జన సుఖినో భవంతు.